శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ ఐదవ తేదీ గురువారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక రేపటి రోజున కాలం అనేది మీకు అనుకూలంగానే మారుతుంది. అయితే మీరు రేపటి రోజున కాస్త శ్రద్ధగా వ్యవహరించాలి. అపార్థాలకు కూడా తావు అనేది కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున బంధువుల నుండి అలాగే మీ మిత్రుల నుండి మేలు జరిగే అవకాశం కనబడుతూ ఉంది. మీరు రేపటి రోజున ఎటువంటి పని చేస్తూ ఉన్నా కూడా అందులో ఏమాత్రము చెడు అనేది ఊహించకూడదు. ఈ రాశి వ్యక్తులకు మీరు ఏ పని చేస్తున్నా కూడా రేపటి రోజున శ్రమ అనేది పెరగడం జరుగుతుంది. చంచల నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. దృఢ సంకల్పంతో ధర్మ మార్గంలో మీరు బాధ్యతలను అయితే నిర్వర్తించండి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మనోబలమే మిమ్మల్ని విజయానికి చేరుకునేలా దారి చూపిస్తుంది. ఆత్మవిశ్వాసం ఎక్కడా కూడా తగ్గకూడదు. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కానీ లాభాలు మాత్రం ఎక్కడా కూడా తప్పవు. లాభం అనేది కనపడుతూ ఉంది, నష్టమైతే కనిపించటము లేదు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. అదేవిధంగా మీ జీవిత భాగస్వామితో ఈరోజు చక్కటి సమయాన్నే కలిసి గడుపుతారు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున మీరు అనుకోకుండా ఆకస్మిక ప్రయాణాలు చేసేటటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ బంధువు ఒకరు మిమ్మల్ని నమ్మించి మోసం చేసే ప్రమాదము కనపడుతూ ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ కుంభరాశి జాతకులకు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి చక్కటి అవకాశాలు కూడా వస్తాయి. విదేశీ ప్రయాణం అనేది మీకు అనుకూలిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు మీ యొక్క చదువుల కోసం కానీ లేదా ఉద్యోగం కోసం కానీ అలాగే మీకు ఉన్నటువంటి అడ్డంకాలు తొలగిపోయే సమయం అనేది ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్లకు కూడా మీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
ముఖ్యంగా ఈ కుంభరాశి జాతకులు చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు మీరు దూరంగా ఉండాలి. ఇక డబ్బులు రావాల్సినటువంటి చోట నుండి మీకు అయితే సమయానికి ఆ డబ్బులు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ఖర్చులను తగ్గించుకోవాలి. ఇక అదేవిధంగా ఉద్యోగస్తులకు ఈ సమయం అనేది అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ఎప్పటి నుంచో మీరు కోరుకునే ప్రమోషన్లు కూడా మీకు వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనా కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున హనుమాన్ చాలీసా పఠించండి. అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా శ్రీరామ ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.